Maax T V వీక్షకులకు, ప్రేక్షకులకు, భగవద్బంధువులందరికీ కూడా అడ్వాన్స్గా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. చూస్తున్న వారందరికీ కూడా, ప్రసార మాధ్యమాల్లో ఉండబడినటువంటి వీక్షకులందరికీ కూడా, రాలేనటువంటి విదేశాల్లో ఉండబడిన భక్తులందరికీ కూడా బాలాపూరు గణనాథ స్వామి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుందాం. ఇక్కడ విశిష్టత ఏమిటయ్యా అంటే, ఇంట్లో మనం భోజనం వండుకుంటే భోజనం అవుతుంది, నలుగురు పిలిచి భోజనాన్ని ఏర్పాటు చేస్తే అది విందు అవుతుంది, పది మందిని పిలిచి ఏర్పాటు చేస్తే అది ఒక వేడుక అవుతుంది, భగవంతుడు దగ్గర చేరిస్తే అది విశేషమైనటువంటి నైవేద్యం అవుతుంది. భగవంతుడి యొక్క చూపు, స్పర్శ, మంత్రము, జలాన్ని ప్రోక్షించడం వల్ల అది మహా నైవేద్యం అవుతుంది. కనుకనే భాగ్యనగరంలో జనాలకు కొదువలేదు, బాలాపూర్ లడ్డుకు వెలకట్టలేము అని చెప్తూ ఉంటారు. ఆ విధంగా భాగ్యనగరంలో నివాసం ఉండబడినటువంటి తాపేశ్వరం కాజా వారి అధినేత అయినటువంటి దేవి ఉమామహేశ్వరరావు గారు వారు ఏ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నా భక్తి శ్రద్ధలతో చేయడం వలన భగవంతుడికి వెండి పాత్రలో ప్రసాదాన్ని అందచేసినా కూడా వారు ఇంకా తృప్తి చెందట్లేదు. అంటే భగవంతుడికి ఫలం, పత్రం, పుష్పం, తోయం అన్నట్లుగా భగవంతుడికి ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి అనుకుంటూ ఉంటారు. అలాగా కళవు వెంకటేశ్వర, వెంకటేశ్వర స్వామి వారికి గతంలో అనేక మంది రాజులు, భక్తులు అనేక మంది విరాళాలు సమర్పించుకొని వారి చరిత్రను ఎలా ఆచంద్రార్కం వరకు వంశాభివృద్ధి ఎలా చేసుకున్నారో, మన ఉమామహేశ్వర గారి యొక్క మనసులో కూడా నేను, నా కుటుంబము, నా సైన్యము, నా పరివారం అంతరము కూడా భక్తి శ్రద్ధలుగా చూస్తూ వారు ఆచంద్రార్కం వరకు కూడా స్వామివారి భక్తి సేవలో ఉంటూ స్వామివారికి ఇచ్చేటువంటి ప్రసాదాన్ని వెలకట్టలేము అనేటువంటి ఆయన మనసులో భావన. అంటే గతంలో మీరు అడిగారు, అయ్యా ప్రసాదం చేయడానికి అంటే దేనికైనా సమయము, ధర అనేది రెండు ఒకచోట ఉంటాయి. కానీ భగవంతుడికి చేసేటువంటి కార్యక్రమంలో సమయం అనేటువంటిది కనిపించదు, వెల అనేది అస్సలు వినిపించకూడదు. అదే భగవంతుడి దగ్గర తీసుకు తీసుకునేటువంటి ప్రసాదాన్ని అనేక మంది గ్రామ, రాష్ట్ర, దేశ, ప్రపంచ స్థాయిలో ఉండబడినటువంటి అనేక మంది భక్తులు పోటీ పడుతూ ఉంటారు. కనుక కనుక నాకు కావాలి, నాకు కావాలన్న పరిస్థితి కారణం చేతనే వేలం పాట ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నాలుగు వందల యాభై రూపాయలతో ప్రారంభమైనటువంటి మహాలడ్డు ప్రసాదము ఈ ఈ సంవత్సరానికి వచ్చేటువంటి లోపల విశేషంగా ముప్పై లక్షల పైచిలుకు పలికింది. ఈ సంవత్సరము అనేక మంది పోటీ పడుతున్నారు. గత సంవత్సరంలో లడ్డు సొంతం చేసుకున్న వారి యొక్క అదృష్టము అద్భుతం. అంటే వారి జీవితంలో కని విని ఎరుగని రీతిలో వారు విజయాలు సాధించాను అన్న ఆనందభావాన్ని మనం వ్యక్తపరుస్తున్నారు. కనుక ఈ సంవత్సరం ఆ లడ్డు వేలానికి కూడా అంతే పోటీ ఉంది. కనుక మనమందరము కూడా స్వామిని స్మరిద్దాం, ధ్యానిద్దాం. అవకాశం ఉంటే స్వర్ణగిరి దేవాలయం వెళ్ళిన వాళ్ళు ఉంటే అక్కడి దేవాలయం వెళ్ళినటువంటి ఒక అనుభూతి కలుగుతుంది. వెళ్ళలేనటువంటి వాళ్ళు ఉంటే ఈ మండపాన్ని దర్శించినట్లయితే అటు స్వర్ణగిరి దేవాలయాన్ని దర్శించినట్టు, అలాగా గణపతి శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమాల్లో గణపతి స్వామివారిని దర్శించినట్టు ఉంటుంది. ఇక్కడ లడ్డు అనేటువంటిది ప్రత్యేకత. భాగ్యనగరానికే తలమానికమైనటువంటి ఖైరతాబాద్ వినాయకులు వినాయకుడు ఎత్తులో పోటీ పడుతూ ఉంటాడు. కానీ స్వామివారి చేతిలో ఉండడం ప్రసాదము భక్తుల యొక్క పోటీ తానంతటకు తానే తన యొక్క అభివృద్ధిని తను చెందుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకానొక సందర్భంలో భాగ్యనగరంలో రియల్ ఎస్టేట్ బాగున్నప్పుడు చాలా చాలా ప్రాంతాల్లో కోట్లు పలిగిన స్థలాలను చూసాం, లడ్లను చూసాం. కానీ కరోనా లాంటి సందర్భాలలో అక్కడ నిర్వీర్యమైన పరిస్థితి ఉంటుంది. కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభమైన లడ్డు ప్రసాదము అంచెలంచెలుగా ఎదుగుతూ ముప్పై లక్షల మార్కు దాటి తన యొక్క రికార్డ్ని తనే సొంతం చేసుకున్న ఘనత మన బాలాపూర్ వినాయక స్వామి వారికి ఉందని చెప్పడంలో ఏమాత్రం సందేహమే లేదు. తీసుకున్న వారందరూ కూడా ఆనంద మహోత్సవాలతో విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రాజకీయ ధురంధరులు వారి యొక్క అదృష్టాన్ని పరీక్షించిన సందర్భాలు కూడా కోకలలో ఉన్నాయి. కనుక ఎక్కడైనా కూడా ఉభయ రెండు రాష్ట్రాల్లో ఉన్న భక్తులందరూ కూడా స్వామివారిని స్మరించిన, ధ్యానించిన, దర్శించిన, లడ్డును తిన్న, లడ్డును సొంతం చేసుకున్న వారికి కొదవ లేదు అన్నటువంటి దాన్ని తన రికార్డును తనే మరొకసారి సొంతం చేసుకున్నారు అని చెప్పి మనకు చరిత్ర చెప్తుంది. కనుక ఈ సంవత్సరం అలాగనే స్వామివారిని స్మరిద్దాం, ధ్యానిద్దాం, అందరము ఆనందంగా ఉందాం, అందరూ క్షేమాన్ని కోరుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. కలియుగం ప్రారంభమై అయిపోయి మనకు కలియుగం మొత్తం కూడా నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అని చెప్పి మనకు వేదాలు చెప్తున్నాయి. ఐదు వేల రెండు వందల యాభై రెండవ సంవత్సరంలో మనం ఉన్నాం కనుక ఈ సంవత్సరానికి చాలా ప్రత్యేకత. విశేషంగా ఏమనగా వినాయక చవితి బుధవారం రావడం, వినాయకుడికి ఇష్టమైనటువంటి పర్వదినం, అందులో హస్తా నక్షత్రం కూడా రావడం చాలా విశిష్టత. అదే కాకుండా ఈ సంవత్సరము రాజు సూర్యభగవానుడు ఆదివారం రోజున సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉంది కారణం చేత మండపంలో నిర్వహించేటువంటి వారందరూ కూడా విఘ్నేశ్వర స్వామివారు చరప్రతిష్టలే ఉంటాయి కనుక మనము మూడవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు, తొమ్మిదవ రోజు నిమజ్జనం చేయడము ప్రత్యేకంగా గమనించాలి. కుదరలేదు అనంత చతుర్దశి రోజున మనము ఎటువంటి పరిస్థితుల్లో స్వామివారిని సాగర తీరం వైపు గంగా ఒడిలోకి చేర్చి తీరాలి. ఎందుకనగా మనకు ఏడవ తారీఖు గ్రహణం ఉంది కనుక కనుక దయచేసి మండపాలు ఏర్పాటు చేసే వారందరూ కూడా ఈ నియమాన్ని పాటించాలి. మన భారతదేశ సనాతన సంప్రదాయాన్ని కాపాడుకుందాం, స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం. శ్రీ మహాగణాధిపతే నమః. విశేషమైనటువంటి భక్తులకందరికీ కూడా మన బాలాపూర్లో ఈ సంవత్సరం ఏర్పాటు చేసినటువంటి గణపతి స్వామివారు బాల రూపంలో స్వామివారు ఈ సంవత్సరం కొలువై ఉన్నారు. కనుక విద్యార్థిని విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, అంటే కొడుకు ఢిల్లీకి రాజైన తండ్రికి కొడుకే అని చెప్తూ ఉంటారు. ఆ విధంగా ఈ గణపతి స్వామివారు ఆ పార్వతీ పరమేశ్వరులకు గారాల పుత్రుడు అవ్వడం వలన, అలాంటి పుత్రుణ్ణి ఈ సంవత్సరం మనం దర్శించడం వలన స్వామివారి కోరికలు అన్నీ కూడా మనకు నెరవేరుతాయని చెప్పి కూడా మనం అందరం గమనించాలి. ఒక్కొక్క సంవత్సరము ఇక్కడ సుధాకర్ రెడ్డి గారు సెట్టింగ్ వేస్తూ ఉంటారు. ఒక సంవత్సరం శ్రీశైలం మల్లన్న దేవాలయం సెట్టింగు, ఒకసారి కనకదుర్గ అమ్మవారి యొక్క దేవాలయం సెట్టింగు, ఒకసారి అరుణాచలం సెట్టింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరము మన భాగ్యనగరంలో సిటీ శివార్లో ఏర్పాటు చేసినటువంటి స్వర్ణగిరి దేవాలయం నమూనాను ఏర్పాటు చేయడం జరిగింది. కనుక మనమందరం కూడా స్మరిద్దాం, ధ్యానిద్దాం, దర్శించుకుందాం, ఉన్నత స్థాయి ఆశీస్సులు పొందుదాం.